రాజకీయాల్లో సంచలనాలకి మారుపేరుగా మారిన tdp సీనియర్ నేత మాజీ ఎంపీ దివాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి రాజకీయ నాయకుడు. ఈయన పూర్తి పేరు జూటూరు చినదివాకర్ రెడ్డి. ఈయన 2014 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అనంతపురం లోక్సభ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. దివాకర్ రెడ్డి ఇప్పటివరకు 6 సార్లు ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. 5 సార్లు తాడిపత్రి నుంచి ఎన్నికయ్యారు. 2004, 2006లో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా పనిచేశారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు సమక్షంలో పార్టీ సభ్యత్వం స్వీకరించారు. రాష్ట్ర విభజన ముందు వరకు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఈయన విభజన తర్వాత tdpలోకి వచ్చారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి మరోసారి tdp కీలక నేత జేసీ దివాకర్ రెడ్డి సంచలనం వ్యక్తం చేశారు. రాజకీయాల్లో సంచలనానికి మారుపేరుగా ఉన్నటువంటి tdp సీనియర్ నేత మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి రకరకాల హాట్ కామెంట్స్ చేశారు. అయితే ఆయన ఈసారి ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదాయం మీద కామెంట్ చేయడం సంచలనంగా మారింది. రీసెంట్గా అనంతపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదాయం రోజుకి 300 కోట్లని షాకింగ్ కామెంట్ చేశారు. అయితే ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదన్నారు. ప్రజల్లో విస్తృతంగా జరుగుతున్నటువంటి ప్రచారం అంశాన్ని తాను చెప్తున్నానన్నారు జేసీ దివాకర్ రెడ్డి. ప్రతి ఎన్నికల్లో డబ్బు ప్రభావంతోనే ఎన్నికల్లో జగన్ గెలుస్తారని చెప్పారు. tdp అధినేత చంద్రబాబు తన సొంత నియోజకవర్గం కుప్పంని బాగా అభివృద్ధి చేశారని, డబ్బులు పంచలేక ఓడిపోయారని అన్నారు. అక్కడ అధికార పార్టీ డబ్బుకు తోడు పోలీసులు కూడా భయభ్రాంతులకు గురి చేశారన్నారు. అభివృద్ధి చూసి వైసీపీ కొట్టేశారని చెప్పడం పచ్చి అబద్ధం అని జేసీ చెప్పుకొచ్చారు.